ఈరోజు మనం డిచ్పల్లి ఎంఈఓ కార్యాలయంలో ఉన్నాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇక్కడ మ్, గవర్నమెంట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి సార్?
గవర్నమెంట్ స్కూల్స్ మొత్తము మన హై స్కూల్స్ పద్నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఆ, తర్వాత ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. మొత్తం కలిసి తొంభై స్కూల్స్ మన దగ్గర, అంటే government, private, residentials plus including రెండు జూనియర్ కాలేజెస్ కలిపి మొత్తం తొంభై స్కూల్స్ ఉన్నాయి మన దగ్గర.
ఆ, అలాగే సార్, ఇప్పుడు మన ఊరు మన బడి కింద ఎన్ని పాఠశాలని ఆ, తీసుకున్నారు సార్, పరిగణన తీసుకున్నారు సార్ మన ఊరు మన బడి?
ఓకే అండి, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఎంఓఎంబి వారికి సంబంధించినటువంటి పాఠశాలలు కొన్ని ఎంపిక చేయడం జరిగింది. మన మండలం లోపల దాదాపు ఇరవై రెండు స్కూల్స్ని ఎంఓఎంబి వరకు మన ఊరు మన బడిలో గత ప్రభుత్వంలో ఉన్న కాలం లోపల ఎంపిక చేయడం జరిగింది. ఇరవై రెండు స్కూల్స్ని ఎంపిక చేశారు. అందులో ఒక ఐదు స్కూల్స్ వరకు, ఒక ఒక ఆరు స్కూల్స్ వరకు అసలు ఏ పని అంటే అంటే జరగలేదు. ఒక.